చందుర్తి మండల కేంద్రానికి చెందిన రాజూరి శివకృష్ణ గత రెండు సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదంలో బస్సు కింద పడి కాళ్ళు చేతులు విరగగా అప్పు వైద్యం చేయించుకోగా ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం అప్పటి ఎమ్మెల్యేకు దరఖాస్తు చేసిన ఫలితం లేదని శివకృష్ణ ఆవేదన వ్యక్తం చేశాడు రోడ్డు ప్రమాదానికి గురై మంచానికి పరిమితం కాగా అప్పటి అధికార పార్టీ నాయకులు పరామర్శించిన దాఖలాలు లేదన్నారు విషయం తెలుసుకుని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తన ఇంటికి వచ్చి పరామర్శించి ధైర్యం నింపడంతో పాటు అరవై వేల సీఎం రిలీఫ్ ఫండ్ ఆర్థిక సాయం చేశాడని గుర్తు చేశారు చెక్కును కాంగ్రెస్ నాయకులు శివకృష్ణ ఇంటికి వెళ్లి అందచేయడంతో ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు నా పేరు రాజోరి శివకృష్ణ గత రెండు సంవత్సరాల క్రితము నేను బస్సు యాక్సిడెంట్ అయ్యి నేను చందుర్తి అంబేద్కర్ బస్ స్టాండ్లో అడ్డం పడడం జరిగింది నాకు కాల్ ఫ్రాక్చరు తర్వాత గదువ తర్వాత చేతు తొడ ఫ్రాక్చర్ అయ్యి యశోద హాస్పిటల్లో ట్రీట్మెంటు ఇరవై తొమ్మిది రోజులు కోమాలు ఉండి పదో రోజున మెలకు వచ్చి ఇరవై రెండు రోజుల్లో ట్రీట్మెంట్ జరిగినాక మళ్ళీ మళ్ళీ ఇంటికి రావడం జరిగింది కోలుకొని తదుపరి కూడా మళ్ళీ ఇంకా మూడు సర్జరీలు ఉంటే కేపీఆర్లో కరీనాలో తర్వాత కరీనాలో మూడు సర్జరీలు జరిగినాయి ఇప్పుడు దాదాపు ఈ రెండు సంవత్సరాల నుండి సర్జరీలకే ఆపరేషన్లకే నాకు టైం కేటాయించడం జరుగుతుంది ఇంకా కూడా పూర్తి ఆ కోలుకోలేక కాలు కూడా ఇంకా ఈ పరిస్థితిలో ఉన్నది కాలు కింద పెట్టడానికి పరిస్థితి ఉంది కాబట్టి నాకు గత ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వము ఎన్నిసార్లు మూల పెట్టుకున్నా కానీ పాత ఎమ్మెల్యే రమేష్ బాబు ఎన్నిసార్లు దండం మీద దయచేసి బాంఛల అన్నా కూడా ఎటువంటి స్పందన కూడా లేదు టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు దానికి నాయకులు కానీ ఎటువంటి స్పందన లేకుండా అస్సలే పట్టించుకోలేరు ఇప్పుడు రెండు మూడు నెలల క్రితము కాంగ్రెస్ అధికారంలోకి రావడం వల్ల ఆసీనన్న గారి దయవల్ల ఆసీనన్న గారు విషయం తెలుసుకొని గత రెండు సంవత్సరాల క్రితం కూడా పడి రా పడ్డప్పుడు ఇంటికి రావడం జరిగింది మళ్ళీ కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచినాక కూడా మళ్ళీ ఇంటికి వచ్చి పరిస్థితి ఎట్లుందని చూసి దయనీయంగా ఉందని పరిస్థితి అబ్జర్వ్ చేసి ఇంటికి వచ్చి నేను నీకు నేను నువ్వు అసలే ధైర్యపడకు ధైర్యంగా ఉండని నాకు సీఎం రిలీఫండ్కి ఇట్లా రావడం లేదు సరే అని చెప్తే ఎంత ఎంత ప్రయత్నించినా కానీ రెండు సంవత్సరాలు ఉండి నా సీఎం రిలీ ఫైల్ కానీ తర్వాత నన్ను పట్టించుకోవడం లేదు గత టిఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా కానీ ఏడిసిన దయచేసి కానీ ఎటువంటి స్పందన కూడా లేకుండా చిత్తకుప్పల వారే సిరఫాయిలు ఇప్పుడు హాసీనన్న గెలిచినాక వెంటనే చర్య తీసుకొని సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చే విధంగా ప్రయత్నించి నాకు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది చెక్ అనేది పంపడం జరిగింది అన్న గారికి ధన్యవాదాలు